అత్యాధునిక టెక్నాలజీతో నడుము మరియు వెన్నునొప్పికి treatment Tejas Spine Care, Somajiguda, Sainikpuri, Gachibowli.
ప్రపంచంలోనే అత్యంత పెను విషాదకర ఘటన. కొండ చర్యలు విరిగిపడి ఒకటి కాదు రెండు కాదు వేల మందికి పైగా ఎట్ ఏ టైం మృతి చెందినటువంటి విషాద ఘటన ఆఫ్రికా దేశంలోని సుడాన్లో తాజాగా జరిగింది. ఈ ప్రకృతి విలయ తాండవం అక్కడ చేయడంతో ప్రజలు కకావికలమైపోయారు. పశ్చిమ సుడాన్లోని మర్రా పర్వత ప్రాంతంలో కొండ చర్యలు విరిగిపడ్డంతో ఏకంగా వెయ్యి మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘోర దుర్ఘటన ఓ గ్రామం పూర్తిగా నేలమట్టం కాగా ఈ దుర్ఘటనలో ఒకరు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు. రోజుల తరబడి వర్షం కురవడంతో కొండ చర్యలు అక్కడ విరిగిపడ్డట్టుగా అధికారులు చెప్తున్నారు. దీంతో ఈ దీనికి సంబంధించిన దృశ్యాలు ఇప్పుడు వైరల్గా మారాయి. ప్రపంచంలో ఉన్నటువంటి మిగతా ప్రాంతాలన్నీ కూడా ఒక్కసారిగా ఈ ఘటనకు సంబంధించి చర్చించుకుంటున్నాయి. ఇంత భారీ ఎత్తున కొండ చర్యలు విరిగిపడి మరణాలు సంభవించడం అనేది ఇదే మొట్టమొదటిసారి. మన దేశంలో కూడా కొండ చర్యలు విరిగిపడి గతంలో జరిగిన ఘటనలు చూసాం, కానీ ఒకేసారి ఇంతమంది మరణించడం అనేది అత్యంత విషాదకరమైనటువంటి ఘటన. కొండ చర్యలు విరగడంతో ఒక గ్రామం మొత్తం కూడా పూర్తిగా నేలమట్టమైపోయింది. టన్నుల కొద్దీ శిథిలాల కింద ఇల్లులు, కుటుంబాలు సమాధైపోయాయి మట్టిలోనే. మృతుల్లో పురుషులు, మహిళలు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా దాంట్లో కలిసిపోయారు. సుడాన్లో యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు ప్రస్తుతం కొనసాగుతున్నాయి. మృతదేహాలను వెలికి తీయడం కోసం ఐక్యరాజ్య సమితి, అంతర్జాతీయ మానవతా సంస్థలకు విజ్ఞప్తి కూడా చేసింది అక్కడి ప్రభుత్వము. వెంటనే అప్రమత్తమైనటువంటి అందరు అధికారులు కూడా ఈ దుర్ఘటనకు సంబంధించి సహాయక చర్యలను కొనసాగిస్తున్నాయి. ఒకవైపు సుడాన్లో ఇప్పటికే తీవ్ర మానవతా సంక్షోభం నెలకొన్నటువంటి క్రమంలో మరొక వైపు ఈ విషాదం చోటు చేసుకుంది. సుడాన్ సాయుధ దళాలు, పారామిలిటరీ ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్సెస్ మధ్య జరుగుతున్నటువంటి అంతర్యుద్ధంతో చాలామంది బాధితులు మర్రా పర్వతాలలో ఆశ్రయం పొందారు. రెండేళ్లు సాగుతున్నటువంటి అంతర్యుద్ధం లక్షలాది మందిని నిరాశ్రయులను చేసింది. అక్కడ జనాభాలో సగం మందికి పైగా ఆకలి, వైద్యం అందక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలో ఈ దుర్ఘటన జరగడం అక్కడ అందరినీ కలిచివేస్తుంది. అసలు ఆ మృతి చెందినటువంటి వారి డీటెయిల్స్ దొరకడం కూడా కష్టంగా మారినటువంటి సందర్భం ఉంది. అక్కడ అబ్దుల్ వాహిద్ మొహమ్మద్ నూర్ నేతృత్వంలోని బృందం ఒక ప్రకటనలో మాట్లాడుతూ చాలా రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా ఆగస్టు ముప్పై ఒకటిన కొండ చర్యలు విరిగిపడ్డాయని తెలిపింది. డర్పార్ ప్రాంతంలోని ఉన్న ప్రాంతాన్ని ఈ సంఘం నియంత్రిస్తుంది. పురుషులు, మహిళలు, పిల్లలు సహా మృతుల మృతదేహాలను వెలికి తీయడానికి సహాయం చేయాలని ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ సహాయ సంస్థలకు విజ్ఞప్తి చేసింది. దీంతో అక్కడ తాజా పరిస్థితి పైన తీవ్ర ఆందోళన వ్యక్తమవుతుంది. ఎందుకంటే వారికి కూడా వారికి ఉన్నటువంటి సహాయ సహాయక చర్యలకు సంబంధించినటువంటి టీం కూడా సరిపోనటువంటి భారీ విపత్తు అక్కడ జరిగింది. దీంతో అంతర్జాతీయ సంస్థలను, ఐక్యరాజ్య సమితిని వేడుకుంటుంది అక్కడ సహాయక చర్యలు కొనసాగించడానికి ముందుకు రావాలని చెప్పేసి. ఈ ఘోర దుర్ఘటనలో వెయ్యి మంది అని తాజాగా చెప్తున్నారు, కానీ అంతకు మించినటువంటి మరణాలు అక్కడ సంభవించినాయంటూ కూడా మరొక వార్తలు వినిపిస్తున్నాయి. ఇదంతా కూడా రెస్క్యూ ఆపరేషన్ పూర్తయిపోయిన తర్వాత ఈ యొక్క దుర్ఘటనలో ఎంతమంది మరణించారనేది అఫీషియల్గా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ ఈ గ్రామ గ్రామం మొత్తం కూడా తుడిచిపెట్టుకుపోయినటువంటి ఘటనలో వెయ్యికి పైగానే మృతి చెందినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే గ్రామంలో మనకు హిమాచల్ ప్ర ఉత్తరాఖండ్లో మొన్న జరిగిన ధారాలి వద్ద జరిగిన ఒక గ్రామం కూడా ఈ రకంగానే కొండ చర్యలు విరిగిపడి భారీ వరదల కారణంగా గ్రామ గ్రామం కొట్టుకుపోయింది. కానీ అక్కడ వందలోపే మృతుల సంఖ్య మనకు అక్కడ కనిపించడం అనేది కొంత సానుకూల అంశంగా చెప్పుకోవచ్చు చాలామంది ఉన్నప్పటికీ. కానీ ఇక్కడ వెయ్యికి పైగా మృతదేహాలు, ఎందుకంటే వీరంతా వలసగా వచ్చినటువంటి, అంటే పునరావాస కేంద్రాలలాగా ఏర్పరచుకొని అక్కడ ఉంటున్నటువంటి వారు కాబట్టి ఒకే ప్రాంతంలో ఎక్కువ సంఖ్యలో ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఒకే ఇంట్లో ఐదారుగురు ఉండేటువంటి అవకాశం ఉంటుంది, పక్కపక్క ఇల్లులు మొత్తం కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ కారణంగా అక్కడ వేల సంఖ్యలో ఆ ఒక గ్రామాల్లో జనం నివసిస్తున్నారు. ఈ కొండ చర్య విరిగినటువంటి పడ్డ తర్వాత వారందరూ కూడా దాంట్లో గల్లంతైపోయి పూర్తిగా ఆ కొండ చర్యల మధ్యలోనే మట్టిలోనే సమాధి అయినట్టుగా మనకు కనిపిస్తుంది. దీంతో ఈ దుర్ఘటన ఇప్పుడు పెను విషాదంగా మారింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలను కూడా తీవ్ర ఆందోళనకు గురి చేస్తుంది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మరి కాసేపట్లోనే సహాయక చర్యలు పూర్తయిన తర్వాత ఎంతమంది మరణించారు, దానికి సంబంధించి ఇంకా అక్కడ కొండ చర్యలు విరిగిపడేటువంటి అవకాశం ఉందా, వర్షాలు ఇంకా కొనసాగుతున్నాయి కాబట్టి ఇతరత్ర దిగువన ఉన్నటువంటి మిగతా ప్రాంత ప్రజలందరినీ కూడా అక్కడి నుంచి ఖాళీ చేస్తున్నట్టుగా కూడా మనకు కనిపిస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.